ఐరోపా ఖండంలో పరస్పరం సరిహద్దును కలిగి ఉన్నటువంటి రెండు దేశాలు ఏంటంటే Lithuania, బెలారస్. బెలారస్ ఏం చేస్తుంది అంటే Lithuania దేశంపై హైబ్రిడ్ అటాక్స్ చేస్తుంది, హైబ్రిడ్ దాడులు చేస్తుంది. ఏ రూపంలో చేస్తుంది అంటే వాతావరణ బెలూన్స్ రూపంలో. ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే బెలారస్ దేశం పదే పదే Lithuania గగనతలంలోకి బెలూన్స్ను పంపిస్తుంది. ఎందుకోసం పంపిస్తుంది అంటే బెలారస్ దేశం నుండి Lithuania దేశంలోకి సిగరెట్స్ను అక్రమ రవాణా చేయడానికి. అయితే సిగరెట్స్ను అక్రమ రవాణా చేయడానికి ఏవైతే బెలూన్స్ను గగనతలంలోకి పంపిస్తుందో ఆ బెలూన్స్ వల్ల Lithuania దేశంలో విమాన రాకపోకలకు అంటే వాయు రవాణాకు అంతరాయం కలుగుతుంది. అంతేకాకుండా దేశ భద్రతకు ముప్పు వాటిల్లుతుంది. రెండు వేల ఇరవై ఐదులో పలుమార్లు Lithuania దేశంలో విమాన సర్వీసులు నిలిచిపోయాయి. అందుకే ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో Lithuania దేశంలో దేశవ్యాప్తంగా దేనిని విధించారు అంటే నేషనల్ ఎమర్జెన్సీని. మరి బెలారస్ దేశానికి ఇంత బలం ఎందుకు వచ్చింది అంటే ఆ దేశానికి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం యొక్క మద్దతు ఉంది. అది ఏంటంటే రష్యా. అసలు రష్యా దేశంతో సరిహద్దు కలిగి ఉన్న బెలారస్ దేశం యొక్క పాత పేరు ఏంటంటే బైలో రష్యా. అర్థం చేసుకోండి, ప్రపంచంలోని ఒక అగ్రరాజ్యం ఏంటంటే రష్యా. రష్యాతో సరిహద్దు కలిగి ఉన్న ఒక దేశం ఏంటంటే బెలారస్. బెలారస్ దేశం యొక్క పాత పేరు ఏంటంటే బైలో రష్యా. బైలో రష్యా. బెలారస్ దేశం ఏ దేశంపై బెలూన్స్తో హైబ్రిడ్ అటాక్స్ చేస్తుంది అంటే Lithuania దేశంపై. ఎందుకంటే Lithuania అనేది నాటో సభ్య దేశం, అంటే పరోక్షంగా రష్యాకు శత్రు దేశం అన్నట్టే.